హాయ్ హలో అందరికీ, అందరు బాగున్నారా? ఈరోజైతే మేము ప్రయాణమై జగ్గయ్యపేట వెళ్తున్నాం. ఈరోజు మా వర్క్ జగ్గయ్యపేటలో. అంటే మనం బాక్సులు పోసేటప్పుడు స్టార్టర్లు చేస్తాం కదా, అలా చేయాలన్నమాట. స్టార్టర్ స్టార్టర్ అంటే అలా పోసామంటే ఫస్ట్ మన బాక్సులు నిలబెట్టినప్పుడు ఆ కొలతలు కానీ ఇలాంటి చాలా మంచిగా వస్తాయని మేస్త్రి చెప్తారు. దానికోసం మావాడు మొల కలుపుతున్నాడు. మేమైతే రెడీ అయిపోయాం. మొన్న అయితే భీములు పోసారంట. ఆ భీములు కొంచెం పుచ్చులు వచ్చాయని వాటిని మొత్తం పూసేస్తున్నారు. అలా సిమెంట్ కొట్టేసి మనం నల్లగా మూల కలుపుకొని రాసేస్తే ఆ పుచ్చులన్నీ కనబడవు అన్నమాట. ఇదే స్టార్టర్ అంటే నాలుగు పక్కల కొలతలు తీసుకొని చాలా జాగ్రత్త చేయాలి. ఈ స్టార్టర్ పని ఎప్పుడైతే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఈ పని మొత్తం అయితే మధ్యాహ్నం పన్నెండు గంటల ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు వేరే చోటకి వచ్చేసాం. ఇక్కడ ఇసుక మోసి కట్టుబడి కట్టాలి ఇటుక పిల్లలతో. మినిమం ఒక వంద అడుగులు ఇసుక మోసుకోవాలి. ఇలా మూడు కట్టలకి ఇసుక మోసి మనం మాల కలిపియాలి మేస్త్రీలకి. ఎక్కడ పోయాలి. ఇక్కడ ఇదే ఇల్లు సేమ్ ఆ ఇల్లు కొత్తగా కట్టేది, ఈ ఇల్లు కొత్తగా కట్టేది. మా మేస్త్రీలకి రెండు ఇల్లు వచ్చి జగ్గయ్యపేటలో.
గాయస్, మనం ఉన్న ఫస్ట్ ప్లేస్ అయితే అది పావురాల గుట్టలో కొత్తగా ఫ్లాట్ల్లో ఇల్లు కడుతున్నాం. ఇప్పుడైతే ఇప్పుడు ఉన్న ఇల్లు అయితే కమల ఏసీ థియేటర్ సందులో ఇల్లు వచ్చింది మా మేస్త్రికి. ఇసుక మోయటం అయిపోయింది, ఇప్పుడు కట్టకు వచ్చేసాం. కట్టలు అయితే వచ్చేసినాయి. ఇప్పుడు మనం మూల కలిపేయాలి. మా వాడు ఫస్ట్ రౌండ్ వేస్తాడు, సెకండ్ రౌండ్ నేను వేస్తాను.
ఇక మాల కలపడం అయిపోయి కట్టుబడికి వచ్చేసాం. నేను మా పెద్ద మేస్త్రి. మినిమం ఈ అన్న ఒక పది మంది మేస్త్రికి అయితే పని చూపిస్తాడు డైలీ. ఇద్దరు కూడా మేస్త్రి అన్నతో పాటు పనికి వచ్చాడు. ఇలా ఈరోజైతే ఇల్లు మొత్తం చాలా వాటికి కట్టడం అయిపోయింది. అంటే ఎలా అంటే కింద వాళ్ళు డస్ట్ వేసుకుంటారు కదా, ఆ లెవెల్ దాకా కట్టేసాం ఇల్లు మొత్తం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
Like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.